Uh, many other issues also. so it's a very good platform. this is the first event that is happening. Uh, this is 2025 after our national president had taken charge. so this is going to be a very big round of competition is going to happen in uh, maybe in Delhi or something. so it's sometimes our knowledge in that event. so we are expecting more than 10,000 participants actually from all over india. from there. The leadership is expecting much more participants in from Telangana. Last season we got a very participation. But this season our leadership is expecting much more participation. So, uh, so they told them they are going to evaluate your performance. That since it's a new committee, this is your first unit. So they are going to evaluate each and everyone's uh, performance according to a media cable registration. So it's not completely different. Approach. Assumptive that means future, how we can consider how it can be done more. Discussion. So, mandal is there, so mandal President, uh, all secretaries, everyone's duty, Secretary is there, so it's a compared duty and everyone's performance will be strictly monitored according to it. And Krishna ji, you all know that Krishna ji who is assistant, so he is in charge of the So, he is strictly monitoring that. So, your performance. वेरी गुड वर्क एक्चुअली सो मई सर्फ फॉर फोर इंडिया के इंटरनेशनल मीडिया सो मई वर्कली अफ योर वर्क फॉर डब्ल्यू लीडरशिप सो इट्स वेरी गुड प्लेटफॉर्म एंड ऑलो इट्स एंड युअर सोशल So we need uh, grass, uh, grass level work as well as nowadays we need social work also. So it's is a very good platform. So we have to you people also can join us. You can bring those who want to speak, no? those who like to speak, they can speak. Okay. So uh, <coughs> uh, you like Rashware mentioned, you can go to uh, our college also, you know, to raise the

ఖచ్చితంగా ఎవరైతే రీజ్ చేయగలుగుతారో స్పీచ్ పిలవగలుగుతారో మీ చుట్టుపక్కల వాళ్ళు కానీ వాళ్ళు ఆర్థికంగా మీకు వాళ్ళ రూపీస్ కట్టకపోతే మీ అసెంబ్లీ ప్రెసిడెంట్ మీ జిల్లా అధ్యక్షుడున్నాడు అది కూడా లేదంటే నాకు చెప్పు మేమే కడతాం ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్నారు ఏ పార్టీలో ఉన్నా కానీ వాళ్ళు చేయండి గ్యాలెంట్ని మాత్రం ఖచ్చితంగా గుర్తించండి లోకల్లీ మండల్ స్థాయిలో అసెంబ్లీ స్థాయిలో మీరే ఐడెంటిఫై చేయొచ్చు ఈ జిల్లా నుంచి ఎట్లీస్ట్ మినిమమ్ మనం సిక్స్టీ టు సెవెంటీ ఎన్రోల్మెంట్ చేయాలి చాలా ఈజీ చేయడం ప్రతి మండల అధ్యక్షుడు ఇప్పుడు ఏది అసెంబ్లీ పది టార్గెట్ జిల్లాకి ఈజీగా సిక్స్ ఇట్లా ఏంటంటే సరే నేను చేస్తే ఇప్పుడు ఏంటంటే ఆలోచించచ్చు ఒక సపోజ్ ఎస్ మంది అనుకోండి ఎన్ చేసినాక రిఫార్డ్ బై ఆయన పేరు పెట్టుకుంటే ఆయన ఆయన బయటకి దాన్ని బట్టే పర్ఫార్మర్ నాన్ పర్ఫార్మర్స్ స్టేట్ జనరల్ సెక్రటరీ ఉన్నా కానీ డిస్టిక్ ప్రెసిడెంట్ ఉన్నా కానీ ఎవరైతే ఎన్రోల్మెంట్ చేసినప్పుడు అక్కడ రిఫరెన్స్ అనేది ఖచ్చితంగా ఉంటుంది ఆ రిఫరెన్స్ మీరు రిఫరెన్స్ సో ఆ రిఫరెన్స్ ద్వారా కూడా మీ పర్ఫార్మెన్స్ మంచి చేస్తారు ఐ వెరీ సారీ టు సే నేషనల్ ప్రెసిడెంట్ గారి కానీ నాకు కానీ ఫస్ట్ ప్రోగ్రామ్ చాలా ఇంట్రెస్టెడ్గా కృష్ణాజీ గారు కానీ ఉదయభావర్ గారు ప్రెస్ గుడ్ ప్రోగ్రామ్ సో ఎవరైతే కంటెస్ట్ చేయలేదు ఎవరైతే స్టేట్ కంపెనీలో రావాలనుకుంటున్నారో ఎవరైతే డిస్టిక్ కమిటీలకు రావాలనుకుంటున్నారో హండ్రెడ్ పర్సెంట్ రేపు పొద్దున ఖచ్చితంగా రిటర్న్స్ కూర్చొని ఎవరైతే ఆల్రెడీ పదవిలో ఒకటి పర్ఫార్మ్ చేయలేదు అనుకో హండ్రెడ్ నేను మ్యాచ్ తీసుకోవడానికి ఏం లేదు వాళ్ళే నాన్ పర్ఫార్మ్ ఇష్టపడదు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు పర్ఫార్మ్ చేయాలి మంచి కార్యక్రమం యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఉదయమానంద్ గారి ఆదేశాల మేరకు యంగ్ ఇండియా బోల్ కే బోల్ సీజన్ ఫైవ్ లాంచ్ చేయడం జరిగింది గతంలో వన్ టూ త్రీ ఫోర్ సీజన్స్ చాలా సక్సెస్ఫుల్గా జరిగినాయి యంగ్ ఇండియా గేమ్ బోల్ అంటే ఇది ఒక టాలెంట్ అంట ఎవరైనా యువతి యువకులు రీల్స్ చేయడంలో కానీ ఇన్స్టాగ్రామ్ కంటెంట్ క్రియేట్ చేయడంలో కానీ స్పీచ్ ఇవ్వడంలో కానీ డిబేట్ డిబేట్లో పాల్గొనడం కానీ ఇంట్రెస్టెడ్గా ఉంది వాళ్ళకి ఇది ఒక సరైన వేదిక ప్లాట్ఫామ్ యువజన కాంగ్రెస్ తరఫున దీనికి మంచి మంచి ప్రైజెస్ ఉన్నాయి సో కేవలం దీనికి ఒక త్రీ స్టేజెస్ ఉండే ఫస్ట్ రిజిస్ట్రేషన్ స్టేజ్ ఉంటుంది దాని తర్వాత స్టేట్ లెవెల్ కాంపిటీషన్ ఉంటుంది దాని తర్వాత నేషనల్ లెవెల్ కాంపిటీషన్ ఉంటుంది ఫస్ట్ విన్నర్కి బెస్ట్ స్పీచ్ ఎవరైతే ఇస్తారో వాళ్ళకి ట్వంటీ థౌసండ్ రూపీస్ ఫార్టీ థౌసండ్ రూపీస్ ఏమో రజర్ అప్పు ఉంటుంది బెస్ట్ మళ్ళీ డిబేట్ ఎవరు ఇస్తారు వాళ్ళకు కూడా ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ అలానే రీల్స్ వేసే వాళ్ళ కూడా ఫస్ట్ కేటగిరీలో ఫిఫ్టీ ఫీమేల్ పార్టిసిపెంట్లో బెస్ట్ వాళ్ళకు ఫార్టీ థౌసండ్ రూపీస్ అలా స్టేట్ లెవెల్లో కూడా ఫస్ట్ ప్రైజ్కి టెన్ థౌసండ్ సెకండ్ ప్రైస్కి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఫీమేల్ కేటగిరీలో సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇట్లా ఆల్ స్టేట్స్ అక్రాస్ ఇండియా ఈ ప్రోగ్రామ్ జరగబడుతుంది ఇది ఒక మంచి అవకాశం కేవలం బేసిక్ డీటెయిల్స్ ఇచ్చి ఒక సిక్స్టీ సెకండ్ సెల్ఫీ వీడియో ఐదర్ మోడీ ఫెయిల్ యూస్ పైన కానీ బీజేపీ అమెజ్ యూస్ పైన కానీ డ్రగ్స్ లాంటి సమస్యలపైన కానీ ఒక సోషల్ కాజ్ ఏదైనా మంచి వీడియో అన్ఎంప్లాయ్మెంట్ పైన కానీ ఏదైనా మంచి వీడియో చేసి ఆ వైకేబి అనే ఒక వెబ్సైట్ వైఐకేబి అనే ఒక వెబ్సైట్లో అప్లోడ్ అన్న చేయొచ్చు రిజిస్టర్ కావచ్చు దానికి ఒక టూ ఫిఫ్టీ రూపీస్ ఫీజు ఉంటుంది ఆర్ విత్ ఐవైసీ అనే యాప్లో కూడా దీన్ని రిజిస్టర్ చేసుకోవచ్చు సో ఈ కార్యక్రమంలో మా రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు నాని గారి ఆధ్వర్యంలో నీతూర్ జీ ఫ్రమ్ నేషనల్ ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది జిల్లా వ్యాప్తంగా రంగారెడ్డి జిల్లా కమిటీ అందరి సమావేశమై అసెంబ్లీ వైస్ టార్గెట్ తీసుకొని ఎన్రోల్మెంట్ చేయడం జరుగుతుంది